దైవం గొప్పవారికి కొన్ని ఆపదలు కలిగించినా వారు ధైర్యాన్ని ఎప్పుడూ వదలరు అనే విషయాన్ని కవి ఈ పద్యంలో చక్కగా విశదీకరిస్తున్నాడు. దొసగుళ్ళు వచ్చు వేళ గుణధుర్యులు దైవ గుణంబు సర్వము పసచెడు నంచు చూచెదవు పాపపు దైవమ ఈ దురాగ్రహ వ్యసనము మాను మాను ప్రళయంబున వీత నిజక్రమంబులై శశిచడవించు కంతయును సాగరముల్ కులపర్వతంబులున్. ఓ పాపిష్టి దైవమా, మహాత్ములకు ఆపదలు కలిగించి వారి ధైర్యానికి హాని కలగాలని చూస్తూ ఉంటావు. కానీ ఈ వ్యసనాన్ని మానుకో. కల్పాంతములోనైనా కులపర్వతాలు సముద్రాలు తమ మేరను కొంత మాత్రం కూడా దాటవు కదా. దైవము గొప్పవారికి కూడా అప్పుడప్పుడు కొన్ని ఆపదలు కలిగిస్తూ వారి ధైర్యాన్ని భంగపరచడానికి ప్రయత్నం చేస్తూ ఉంటాడు. కనుక అలాంటి దైవాన్ని పాపపు దైవమా అని సంబోధించడం చేస్తున్నాడు కవి. మంచివారికి కూడా ఆపదలు తలపెట్టి వారికి ధైర్యభంగం కలిగించడం అనేది పాపకర్మ కనుక అట్టి పాపకర్మకు పూనుకున్న దైవాన్ని పాపపు దైవమని సంబోధించడం యుక్తమే. మహాత్ముల ధైర్యగుణానికి భంగం కలిగించడం అనేది ఒక వ్యసనం. ఈ వ్యసనాన్ని మానుకోవడం యుక్తమని దైవానికి కవి ఉద్బోధిస్తున్నాడు. దైవము ఎంత ప్రయత్నించినా మహాత్ముల ధైర్యాన్ని భంగం చేయడం సాధ్యము కాదు. ఈ విషయాన్ని ఒక దృష్టాంతంతో వివరిస్తున్నాడు. అన్నీ నశించిపోవాల్సిన ప్రళయకాలంలో కూడా సముద్రాలు కులపర్వతాలు తమ మేరను తప్పకుండా స్థిరంగా ఉంటున్నాయి. అలాగే దైవము ఎన్ని ఆపదలు కలిగించినా ధీరులు తమ ధైర్యాన్ని వదులుకోక స్థిరమైన చిత్తంతో ఉంటారు. తరువాతి పద్యంతో మీ ముందుకు వస్తాను.